అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఒక విషయాన్ని మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది నేను ప్రభుత్వాన్ని విమర్శించడమో లేకపోతే సూచన చేయడమో కాదు. ఒక ఆంధ్రప్రదేశ్ సగటు పౌరుడిగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఒక రెండు రోజుల నుంచి ఒక విషయం వైరల్ అవుతుంది. దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి విజయవాడ కేంద్రంగా అక్రమ రిజిస్ట్రేషన్లు జరిపారు. వాళ్ళు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి యొక్క బినామీలు అని చెప్పి ఆ వార్త వెలుగులోకి వచ్చింది. నేను రెండు రోజులుగా చూస్తున్నాను, ప్రభుత్వం నుంచి పెద్దగా స్పందన లేదు. సరే, ప్రభుత్వం విషయం పక్కన పెడితే ఏదైనా వాళ్ళు చట్ట ప్రకారం ముందుకెళ్తారు, ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుంటారు, ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాతే చర్యలు తీసుకుంటారు అనే విషయాన్ని మనం గ్రహించగలం. అయితే ఎవరైతే సింగ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆయన సబ్ రిజిస్ట్రార్, మాజీ సబ్ రిజిస్ట్రారు, ఆయనే అన్ని ఆధారాలతో కూడినటువంటి ఒక లేఖను, ఆధారాలను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి వాట్సాప్లో పంపించడం అయితే జరిగింది. దాన్ని మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ప్రజల నుంచి స్పందన రావట్లేదండి. మీకు అందరికీ తెలుసు, నేను ఎక్కువగా జనంతోనే తిరుగుతాను, కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేస్తుంటాను. జనంలో మాత్రం స్పందన రావట్లేదు. పైగా వెటకారం, ఆ ఏముందలే ఇట్లాంటి స్కాములు ఎన్నో బయటకు వస్తుంటాయి, ఈ ప్రభుత్వం చేసేది లేదు, ఏమీ లేదు, మహా అయితే కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు అన్నట్టుగా ఉంది వీళ్ళ ట్రీట్మెంట్. ఇక్కడ ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత కంటే కూడా తప్పు చేసిన వాడిని శిక్షించలేదు అనేటటువంటి ఎమోషనల్కి గురవుతున్నారండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంత ఘోరంగా వైఎస్ఆర్సీపీకి తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రజలకి గత ప్రభుత్వం మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, భయభ్రాంతులకు కూడా గురి చేసింది గత ప్రభుత్వం. అది ప్రతి ఒక్కరూ అనుభవించారు. ఈ రోజున పెద్ద ఎత్తున ఓటింగ్కి తరలి వచ్చి అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో నిలబడి మహిళలు కూడా ఆ స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి కుంభకోణాన్ని వెలికితీస్తారు, ప్రతి ఒక్కరికి తగిన విధంగా శిక్ష విధిస్తారు అనే నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు గారి వైపు, పవన్ కళ్యాణ్ గారి వైపు ప్రజలు నిలబడటం అయితే జరిగింది. ఇది నూటికి నూరు శాతం నిజం. అయితే ప్రజల ఎమోషన్స్ వేరే విధంగా ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో ఉన్నారు. తప్పు చేశాడు అంటే వాడిని నడి రోడ్డు మీద ఉరిదీయండి, చెప్పులతో కొట్టండి అన్నంత ఎమోషన్స్ అయితే ప్రజల్లో ఉంటుంది. కాకపోతే ప్రభుత్వం చట్ట ప్రకారం నడుచుకోవాలి, న్యాయ ప్రకారం నడుచుకోవాలి, అది వాళ్ళ బాధ్యత. అంతవరకు మనం కూడా అర్థం చేసుకోగలం. కాకపోతే ప్రజల్లో అభిప్రాయం మాత్రం డిఫరెంట్గా ఉంది. ఎందుకుంది అంటే peddireddy ramachandra reddy మొదలు నిన్నటికి నిన్న perni nani వరకు ఎవరు కూడా అసలుకి ఇన్ని కేసులు నమోదవుతున్నా కానీ కనీసం జైలు దాకా కూడా వెళ్ళలేదు, పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళలేదు. కేవలం ఇవన్నీ వాళ్ళు అవినీతి చేశారన్న ఆరోపణలు అయితే భయంకరంగా బయటకు వస్తున్నాయి. దానికి తగ్గట్టుగా వాళ్ళు శిక్ష అయితే అనుభవించట్లేదు అనేది ప్రజల అభిప్రాయం. మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ గారు కూడా ఒక మాట అన్నారు గతంలో. ఆయన ఒక్కొక్కసారి మంచి మాటలు మాట్లాడుతుంటాడు. న్యాయం జరిగింది అని చెప్పడం కాదు, ప్రజలకి కనిపించాలి అని. ఈరోజు మీరు అన్ని అవినీతి కుంభకోణాలని వెలికి తీస్తున్నారు. అందులో మీ యొక్క సంకల్పాన్ని మేము తప్పుపట్టట్లేదు. కాకపోతే ఆ బాధితుడు ఎవరైతే ఆ బాధితుడికి ఉన్నాడో మీరు చేసేటటువంటి చర్యలు కంటికి కనబడట్లేదు. ఎవరైతే ఈ పీడితులు ఉన్నారో, ఏ విధంగా అయితే దోచుకున్నారో వాళ్ళు ఈరోజు దర్జాగా సమాజంలో తిరుగుతున్నారు. ఒకవేళ భయపడి ఎక్కడైనా దాంకున్నా కానీ వాళ్ళు ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నారు, స్వేచ్ఛగా ఉన్నారు. దీని ఫలితంగా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనేది వైట్ కాలర్ నేరగాళ్ళకి స్థావరం అయిపోద్ది, సేఫ్ జోన్ అవుతుంది. ప్రభుత్వ ఉద్దేశం కరెక్టే, నేను కాదనట్లేదు. వాళ్ళ ఉద్దేశం మంచిదే అయి ఉండొచ్చు, రాజకీయ కక్షలకు వెళ్ళకూడదు అనేది వరకు నేను సమర్థిస్తాను. అయితే ఎంత పెద్ద నేరస్తుడైనా ఒక ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ఆయన తీసుకోవడం, ఆ తర్వాత హైకోర్టుకెళ్ళో సుప్రీంకోర్టుకెళ్ళో బెయిల్ తెచ్చుకున్నదాకా ఆయన మీద ఎలాంటి చర్యలు లేకపోవడం, కనీసం అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకొని వచ్చి ఆధారాలు సేకరించకపోవడం అనేది ఈరోజు ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అసమ్మతి. సెటైర్స్ కూడా చాలామంది గ్రామీణ ప్రాంతాలు తిరుగుతూ ఉంటే ఏ విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అవినీతి జరగలేదో మాకు చెప్పండి. చివరాఖరికి ముష్టోడి బొచ్చులో చిల్లర కూడా దొబ్బేసిన ఎదవలండి వాళ్ళు. వాళ్ళ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంత రాజనీతిని పాటించడం అనేది ఎంతవరకు సమంజసం అని మమ్మల్ని ఈరోజు గ్రామీణ ప్రాంత ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మేము అడిగితే పరిపాలన ఎలా ఉందంటే అద్భుతంగా ఉంది, మనం ఇంతకంటే ఎక్కువ ఆశించలేము, కనీసం ఆరు నెలలు కూడా కాలేదు, ఒక పెళ్లి చేసి ఒక బిడ్డ పుట్టాలి అంటే కనీసం సంవత్సరం సంవత్సరంన్నర కాలం పడుతుంది. అలాంటిది దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసి, పది లక్షల రూపాయలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రభుత్వాన్ని దివాలా తీయించినటువంటి ఆనాటి జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడి దాన్ని గాడిలో పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఇంకొక పది సంవత్సరాలు కూడా పట్టొచ్చు అనేది ప్రజల అభిప్రాయం. అట్ the same time ప్రజల నుంచి వస్తున్నటువంటి ఇంకొక సెటైర్ ఏంటంటే, అక్రమార్కుల మీద ఈరోజు చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకో చూసి చూడనట్టు వదిలేస్తున్నారు అని. ఇదే రేపు ఎన్నికల్లో మీకు ఒక కొలబద్దగా నిలబడేటటువంటి అవకాశం ఉంది. మీరు చేసేదంతా కరెక్టే, నాలాంటి వాడికి తెలుసు, కానీ సామాన్య ప్రజల్లో ఎమోషన్స్ని కూడా ప్రభుత్వం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అయితే వాళ్ళ మీద ఉంది. ఇంకా భయంకరమైన విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రానున్న రోజుల్లో ప్రజల నుంచి ఒక రకమైనటువంటి అభిప్రాయం కూడా రావచ్చు. చట్టం న్యాయం అనేది ఒక వైట్ కాలర్ నేరస్తులకు మాత్రమే. ఏదో ఒక పార్టీ అండదండలు ఉంటే, అంటే రేపు వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొనైనా సరే, లేదా ఇంకొక పార్టీ కండువా కప్పుకొనైనా సరే ఒక పది ఎకరాలు కబ్జా చేసేస్తే ప్రభుత్వం మా పట్ల చాలా సానుకూలంగా చూసుద్ది అనేటటువంటి విష అనేటటువంటి విషమ పరిస్థితి కానీ వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. దయచేసి చెప్తున్నాను, ఇలాంటి నేరగాళ్ళకి మీరు సానుకూలంగా వెళ్ళడం అనేది మంచి పద్ధతి కాదు అనేది నా అభిప్రాయం. ప్రజల అభిప్రాయాన్ని కూడా మీరు ఒకసారి స్వయంగా, పార్టీ అన్న తర్వాత చాలా వ్యవస్థలు ఉంటాయి, ఆ వ్యవస్థల ద్వారా కూడా మీరు సేకరించి మీరు చేసేటటువంటి విధానం, నేరస్తుల పట్ల మీరు వ్యవహరించేటటువంటి తీరు, ప్రజల నుంచి ఏ విధమైనటువంటి అభిప్రాయం వస్తుందో ఒకసారి పరిశీలించుకొని ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా మీరు వ్యవహరిస్తారనేది అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.